Hello friends, welcome back to our channel. భారతదేశం బహుళ ఎంపికలను కలిగి ఉన్నందుకు విమర్శించకూడదు. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ శనివారం దేశం యొక్క విదేశాంగ విధాన ప్రాధాన్యతల గురించి అడిగినప్పుడు అది అన్ని అలైన్మెంట్ నుంచి పయనిస్తున్న పరిశీలన నేపథ్యంలో నొక్కి చెప్పారు. US Secretary of State Antony Blinken మరియు జర్మన్ విదేశాంగ మంత్రి అన్నాలెనా బేర్బాక్ సమక్షంలో మ్యూనిచ్లో జరిగిన భద్రతా సమావేశంలో ఇంటరాక్టివ్ సెషన్లో అతని వ్యాఖ్యలు వచ్చాయి. యుక్రెయిన్పై మాస్కో దాడి చేసినప్పటికీ రష్యా నుంచి ముడి చమురును భారత్ కొనసాగించడాన్ని మోడరేటర్ ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఎందుకు సమస్య కావాలి? నేను బహుళ ఎంపికలను కలిగి ఉన్నంత తెలివిగలవాడిని. మీరు మెచ్చుకుంటూ ఉండాలి మరియు విమర్శించకూడదు. ఇది ఇతరులకు సమస్యనా? నేను అలా అనుకోను అని అతను చెప్పాడు. ఆ సందర్భంలో మిస్టర్ జైశంకర్ దేశాలు ఎదుర్కొంటున్న విభిన్న పుల్స్ మరియు ఒత్తిళ్లను వివరించారు. వివిధ దేశాలకు విభిన్న చరిత్రలు మరియు సవాళ్లు ఉన్నాయి. ఏకరూప సంబంధాన్ని కలిగి ఉండటం చాలా కష్టం అని అన్నారు. మేము పూర్తిగా మరియు సెంటిమెంటల్గా లావాదేవీలు జరుపుతున్నామనే అభిప్రాయాన్ని మీరు అనుకోకుండా ఇవ్వాలని నేను కోరుకోవడం లేదు. మేము కాదు, మేము వ్యక్తులతో కలిసి ఉంటాం. మేము విషయాలను నమ్ముతాం. మేము విషయాలను పంచుకుంటాం. కానీ మీరు అలా చేసిన సందర్భాలు ఉన్నాయి. వివిధ ప్రదేశాలలో ఉండటం, వివిధ స్థాయిల అభివృద్ధి, విభిన్న అనుభవాలు ఇవన్నీ ఇందులోకి వస్తాయి అని ఆయన వివరించారు. కాబట్టి జీవితం సంక్లిష్టమైనది, జీవితం విభిన్నమైనది అని అతను చెప్పారు. మంచి భాగస్వాములు ఎంపికలను అందిస్తారు, స్మార్ట్ భాగస్వామ్యులు ఆ ఎంపికలలో కొన్నింటిని తీసుకుంటారు అని జైశంకర్ అన్నారు. విదేశాంగ మంత్రి అక్టోబర్ 7న ఇజ్రాయెల్ నగరాలపై హమాస్ చేసిన దాడులను ఉగ్రవాదంగా అభివర్ణించారు. అయితే అదే సమయంలో టెల్ అవీవ్ ప్రతిస్పందనను ప్రస్తావిస్తూ మానవతా చట్టాన్ని పాటించాల్సిన అంతర్జాతీయ బాధ్యత ఇజ్రాయెల్కు ఉందని అన్నారు. పాలస్తీనా సమస్యపై రెండు రాష్ట్రాల పరిష్కారం కోసం భారతదేశం యొక్క దీర్ఘకాల వైఖరిని కూడా ఆయన హైలైట్ చేశారు. అక్టోబర్ 7న ఇజ్రాయెల్ నగరాలపై హమాస్ చేసిన అపూర్వమైన దాడికి ప్రతీకారంగా గాజాలో ఇజ్రాయెల్ తన సైనిక దాడిని కొనసాగిస్తోంది. హమాస్ చేసిన ఉగ్రదాడిని భారత్ తీవ్రంగా ఖండించింది మరియు పరిస్థితిని మరింత దిగజార్చాలని పిలుపునిచ్చింది. పాశ్చాత్య ఆధిపత్యం చాలా బలంగా ఉన్న కాలంలోనే బ్రిక్స్ సమూహం ప్రారంభమైందని ఒక ప్రశ్నకు విదేశాంగ మంత్రి చెప్పారు. గతేడాది 30 దేశాలు బ్రిక్స్లో భాగం కావడానికి ఆసక్తి కనబరిచాయని జైశంకర్ వివరించారు. మనం చేసిన మేలు ఏదో ఒకటి ఉండాలి అన్నారు. పాశ్చాత్యేతర మరియు పాశ్చాత్య వ్యతిరేకత మధ్య తేడాను గుర్తించడం ఈరోజు చాలా ముఖ్యమైనదని నేను భావిస్తున్నాను. నేను ఖచ్చితంగా భారతదేశాన్ని పాశ్చాత్యేతర దేశంగా వర్ణిస్తాను, కానీ పాశ్చాత్య దేశాలతో చాలా బలమైన సంబంధాలు కలిగి ఉన్నాను అని అన్నారాయన.
చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.